ప్రజలందరూ ప్రయాణ సమయంలో తూచా తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలను పాటించినట్టయితే క్షేమంగా తమ గమ్యస్థానాలకు చేరుకునే అవకాశం ఉంటుందని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ అభిప్రాయపడ్డారు. ప్రయాణ సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పాటు నిబంధనలను ఉల్లంఘించటం వల్లే తమతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కల్పించిన వారవుతున్నారన్నారు. రహదారుల భద్రత, ప్రమాదాల నివారణ, అత్యవసర సమయాల్లో సిపిఆర్ను ఎలా వినియోగించాలన్న అంశాలపై జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులతో పాటు పోలీస్ సిబ్బందికి ఆయా అంశాలపై అవగాహన కల్పించారు. అనంతరం పట్టణంలోని పుర వీధుల గుండా పోలీసులు, విద్యార్థులు టూ కే రన్ను నిర్వహించారు. ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంచేందుకే జరిమానాలు విధిస్తాం తప్ప పోలీస్ శాఖకు ప్రజలపై ఎటువంటి దురుద్దేశము ఉండదని, మద్యం సేవించి వాహనాలను నడపటం, రాంగ్ రూట్లో వాహనాలపై ప్రయాణం చేయటం మానుకోవాలని ఎస్పీ హర్షవర్ధన్ సూచించారు. ప్రమాదాల నివారణతో పాటు ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు తీసుకుంటున్న చర్యలు, అమలులో ఉన్న చట్టాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ ఐపీఎస్ చిత్తరంజన్, అదనపు ఎస్పీలు రాములు, సురేష్ కుమార్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.